పాకెట్లో పైసా ఉంటే ప్రపంచమే పిల్లిలా మారుతుంది, పులై మనం బ్రతికేయచ్చు. వాలెట్లో సొమ్మే ఉంటే పాకెట్లోకి వరల్డే వచ్చి వాలి సలాం కొడుతుంది. ఇది ఒక పాపులర్ సాంగ్, కానీ ఇప్పుడు అదే నిజం. అమెరికాలో విదేశీ సంపన్న పెట్టుబడిదారులకు మాత్రమే సిటిజన్షిప్ ఆఫర్ చేస్తామంటోంది ట్రంప్ సర్కార్. పైసా ఉంటేనే గోల్డ్ కార్డ్ అంటూ ట్రంప్ మరో బాంబేశారు. ఇంతకీ డొనాల్డ్ ట్రంప్ ఈ గోల్డ్ కార్డ్ థియరీ ఎందుకు, ఎవరి కోసం?
అమెరికా గోల్డ్ కార్డ్ థియరీ ఎందుకు, ఎవరి కోసం? సంపన్నులకు సిటిజన్షిప్ ఆఫర్ చేస్తున్న దేశాలేంటి? రండి బాబూ రండి, ఇంతకు మించిన మంచి తరుణం దొరకదు. మీ చేతిలో డాలర్లున్నాయా? అమెరికాలో పౌరసత్వం కావాలా? అయితే అదెంత పని. యుఎస్లో ట్రంప్ గోల్డ్ కార్డ్ అని బంపర్ ఆఫర్ ఉంది. జస్ట్ యాభై లక్షల డాలర్లు చెల్లించండి. అంటే ఇండియన్ కరెన్సీలో నలభై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలన్నమాట. అంతే, అమెరికా గోల్డ్ కార్డ్ మీ సొంతం. అమెరికా సిటిజన్షిప్ కావాలని కోరుకునే సంపన్నులకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇలా కొత్త పథకాన్ని తెరపైకి తెచ్చి బీభత్సంగా ప్రచారం చేసేస్తున్నారు. ముప్పై ఐదేళ్లుగా కొనసాగుతున్న ఈబీ ఫైవ్ వీసా విధానాన్ని రద్దు చేసి గోల్డ్ కార్డు వీసా విధానాన్ని అధ్యక్షుడు ట్రంప్ తీసుకొచ్చారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా గోల్డ్ కార్డు పాలసీపై ఇప్పుడు రకరకాల చర్చ మొదలైంది. ఇంతకీ ఈ గోల్డ్ కార్డు ఎందుకంటారా? వాస్తవానికి అమెరికాలో పెట్టుబడులు పెట్టేవారిని ప్రోత్సహించేందుకు పంతొమ్మిది వందల తొంభైలోనే ఈబీ ఫైవ్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇప్పటిదాకా ఉన్న ఈబీ ఫైవ్ ఇన్వెస్టర్ వీసాల స్థానంలో కొత్తగా గోల్డ్ కార్డు విధానం తీసుకొచ్చారు ట్రంప్. అంటే గత ముప్పై ఐదేళ్లుగా అమల్లో ఉన్న ఈబీ ఫైవ్ విధానం రద్దయినట్లే లెక్క. గోల్డ్ కార్డ్ అంటే గ్రీన్ కార్డుకు upgraded version. Trump gold card offer వెనుక భారీ స్కెచ్చే ఉంది. దేశ ప్రగతికి ఉపయోగపడేలా అమెరికాలో పెట్టుబడులు పెట్టే ధనవంతులకు గోల్డ్ కార్డ్ ఈజీ అవుతుంది. గోల్డ్ కార్డు కొంటే గ్రీన్ కార్డు కన్నా ఎక్కువ సౌకర్యాలు ఉంటాయని ట్రంప్ ఊరిస్తున్నారు.
ఇలా వచ్చిన నిధులతో దేశం అప్పులు తీరుస్తామని చెప్పుకుంటున్నారు. వాళ్ళు అమెరికాలో బాగా వ్యాపారాలు చేస్తారు, సంపాదిస్తారు. అప్పుడు భారీగా పన్నులు యూఎస్లో చెల్లిస్తారు. ఇది దేశ ఆర్థిక రంగానికి మంచి బలాన్నిస్తుంది అనేది ట్రంప్ ప్లాన్. ఇన్వెస్ట్మెంట్ ద్వారా అమెరికన్లకు ఉపాధి దొరుకుతుంది. దానివల్ల ఉద్యోగ భద్రత కలుగుతుంది. ఇది కూడా దేశ ఆర్థిక రంగానికి ఊతమిచ్చేది. ఈ స్కీమ్ సూపర్ హిట్ అవుతుందని ట్రంప్ గంపెడాశలతో ఉన్నారు. మరో రెండు వారాల్లో గోల్డ్ కార్డ్ అమల్లోకి వస్తుంది. గోల్డ్ కార్డు ఆఫర్లో మొదట పది లక్షల కార్డులను విక్రయించాలని వైట్ హౌస్ టార్గెట్గా పెట్టుకుంది. అది సక్సెస్ అయిందంటే చాలు, కార్డుల సంఖ్య కోటికి పెంచుదామని ట్రంప్ ప్లాన్. ఈ ఒక్క గోల్డ్ కార్డు స్కీమ్తో ప్రభుత్వ ఖజానాకి భారీగా ఆదాయం సమకూరుతుందని ట్రంప్ అంచనా వేస్తున్నారు. పైగా రష్యాకు చెందిన కుబేరులకు ఈ గోల్డ్ కార్డులు అమ్ముతున్నామని ట్రంప్ ప్రకటించడం ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది.
ఒక ఇరవై లక్షల మంది ఈ గోల్డ్ కార్డ్ తీసుకుంటారు ప్రపంచ ఎత్తున. ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ అంటే లెక్కలేని డబ్బు వస్తుంది. అమెరికా అప్పంతా తీర్చేయచ్చు. తర్వాత క్వాలిఫైడ్ పీపుల్ వస్తారు, ఆస్తులు తీసుకొస్తారు, ఇంకా అమెరికా పవర్ఫుల్ అవుతుంది. ఈ థియరీలో ఆయన తీసుకొచ్చేది ఏంటంటే, ఇప్పుడు కూడా అలాంటి స్కీమ్లు ఉన్నాయి, కానీ ఐదు లక్షల డాలర్లు తీసుకెళ్తే సిటిజన్షిప్ ఇచ్చేది ఇప్పుడు ఐదు మిలియన్ డాలర్లు అంటున్నారు. చాలామంది ఉన్నారు ఇది వెంటనే తీసుకోవటానికి ప్రపంచ వ్యాప్తంగా. అది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అమెరికాకి వెళ్తే కొన్ని అవకాశాలు ఉంటాయి, కొన్ని గొడవలు ఉండవు, ఇవి ఉంటాయి. అందువల్ల Trump theory correct.
EB five వీసాల స్థానంలో ట్రంప్ గోల్డ్ కార్డును రెండు వారాల్లో అమల్లోకి తీసుకొస్తున్నారు. గోల్డ్ కార్డ్ అనేది గ్రీన్ కార్డే. ఇది అమెరికాలో శాశ్వత నివాస అనుమతి పత్రంగా పరిగణిస్తారు. ఈబీ ఫైవ్తో మోసాలను నియంత్రించేందుకు ఈ పౌరసత్వం గోల్డ్ కార్డు మార్గం సుగమం చేస్తుంది. చట్టబద్ధ ఇన్వెస్టర్లకు పౌరసత్వం, శాశ్వత నివాసం కల్పించేందుకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ట్రంప్ ఆఫర్తో మన దేశంలోని సంపన్న భారతీయులకు చాలా వేగంగా పౌరసత్వం పొందే అవకాశం వస్తుంది. ఇండియాలో సంపన్న కుటుంబాలు తక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. అయితే గతంలోలాగా ఈబీ ఫైవ్ శ్రేణిలో పెట్టుబడులు పెట్టగలిగే వారికి గోల్డ్ కార్డు ఆఫర్ చాలా కష్టమైపోతుంది. ఈ పరిణామాలు వృత్తి నిపుణులతో పోలిస్తే వ్యాపార దిగ్గజాలకే ప్రయోజనకరంగా ఉంటుందన్న వాదనలు ఉన్నాయి.
అమెరికా గోల్డ్ కార్డ్ వీసాలను అంగడి సరుకుగా మార్చేసింది. లక్షల డాలర్ల పెట్టుబడి ఉంటే తప్ప సిటిజన్షిప్ ఇచ్చేది లేదు పొమ్మంటోంది. అయితే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఇలాంటి గోల్డెన్ వీసాల విధానాన్ని అనుసరిస్తున్నాయి. మరి వాటితో పోల్చితే ట్రంప్ ఇచ్చిన స్పెషల్ బంపర్ ఆఫర్స్ ఏమున్నాయి? ఇంతకీ ఏ ఏ దేశాల్లో ఎలాంటి గోల్డెన్ వీసా ఆఫర్లున్నాయి? Watch this story.
పెట్టుబడిదారులకు వీసాలివ్వడం, సిటిజన్షిప్ ఇవ్వడం అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు అనుసరించేవి. వరల్డ్ వైడ్ దాదాపు వందకు పైగా దేశాలు ఈ గోల్డెన్ వీసా విధానాన్ని అమలు చేస్తున్నాయి. ఇందులో Britain, Spain, Greece, Malta, Australia, Canada, Italy లాంటి చాలా దేశాలు ఉన్నాయి. తమ దేశాల్లో విదేశీయుల పెట్టుబడుల్ని ఆకర్షించడం ద్వారా దేశీయ జీడీపీని పెంచుకోవచ్చని, ట్యాక్సుల ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూర్చుకోవచ్చు అనేది ఆయా దేశాల ఆలోచన. అయితే ఈబీ ఫైవ్ వీసాల జారీపై ఒక్కో దేశం ఒక్కో రకంగా పరిమితులు, విధి విధానాలను రూపొందిస్తూ ఉంటుంది. ద్రవ్యలోటును తగ్గించుకునేందుకే ఈ ప్రయత్నాలంతా. ట్రంప్ తీసుకొచ్చిన గోల్డ్ కార్డ్స్ విధానంలో నెంబర్ వన్ విద్యార్థులకు కూడా బంపర్ ఆఫర్ ఉంది. ఇండియా, చైనా, జపాన్ లాంటి దేశాల నుంచి చాలా మంది విద్యార్థులు అమెరికాకు చదువుకోవడానికి వెళ్తారు. Harvard, Wharton School of Finance లాంటి పేరున్న విద్యా సంస్థల్లో చేరి టాప్ స్టూడెంట్స్గా ఎదుగుతారు. అలాంటి వారికి అమెరికాలోని కంపెనీల్లోనే ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మంచి కంపెనీల్లో ఉద్యోగాలు చేయాలంటే అక్కడి సిటిజన్షిప్ తప్పనిసరి. అప్పుడు కంపెనీలే వారికి గోల్డ్ కార్డులను తీసిస్తాయి. దీనివల్ల క్వాలిటీ ఉద్యోగుల సంఖ్య కూడా పెరుగుతుందని ట్రంప్ అంటున్నారు. చాలా దేశాలు ఇలాంటివి ఇప్పటికే అమలు చేస్తున్నాయి కూడా. పోర్చుగల్, ఐర్లాండ్, గ్రీస్, హంగేరీ ఇలా చాలా దేశాలు ద్రవ్యలోటును పూడ్చుకునేందుకు విదేశాలకు చెందిన ఇన్వెస్టర్లకు గోల్డెన్ వీసాలను ఇస్తూ ఉంటాయి. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం బాగా పెరుగుతుంది. పెట్టుబడిదారులకు పౌరసత్వం ఇవ్వడం వల్ల వాళ్ళు ఆయా దేశాల్లో వ్యాపారాలను విస్తరించుకుంటారు. ఇది ట్యాక్స్ల రూపంలో అదే ప్రభుత్వానికి చేరి ఆర్థికాభివృద్ధికి కారణమవుతుంది. విదేశీ మారకద్రవ్యం నిల్వలు పెంచుకోవడానికి, ఆదాయ మార్గాలను విస్తృతం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
వాళ్ళు నంబర్ వన్ ఆ యూనివర్సిటీలో వచ్చిన వారికి మన దేశంలో ఉండటానికి మనం పర్మిషన్ ఇవ్వట్లేదు. ఎవరో సరిహద్దులు దూకేసి ఇలీగల్ ఇమిగ్రెంట్ ఇలీగల్ ఇమిగ్రెంట్స్గా వస్తే వారికి అవకాశం ఇస్తున్నాం. అది ఏమి లాజిక్, అది ఏమి న్యాయం అమెరికాకని వాళ్ళు కూడా ఆలోచించాలని నేను కూడా చెప్పాడు. కాబట్టి భారతదేశం నుంచి వెళ్ళి అక్కడ గ్రీన్ కార్డ్స్ కోసం ఎవరు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాళ్ళు కూడా ఇలాంటి స్కీమ్ తీసుకొస్తారు. అందరూ అనుకునేది ఏంటంటే గ్రీన్ కార్డ్స్ కూడా ఇచ్చి దానికి కొంత ట్యాక్స్ దాని మీద వేస్తే అమెరికాకి డబ్బు వచ్చినట్టుగా ఉంటుంది, ఆ గ్రీన్ కార్డ్ విషయం చేస్తారు, ఇమిగ్రేషన్ పాలసీ మార్చుతారు.
యూరోప్ కంట్రీస్లో పోర్చుగల్ దేశం ఎక్కువగా గోల్డెన్ వీసా ప్రోగ్రామ్స్ను ఇస్తూ ఉంటుంది. ముప్పై ఐదు లక్షల యూరోలను ఖర్చు చేయడం, పెట్టుబడులు పెట్టడం ద్వారా వారికి సిటిజన్షిప్ను ఇచ్చేలా ఫారెన్ పాలసీని తీసుకొచ్చింది. దీనికోసం ఆ పెట్టుబడిదారుడు ఐదేళ్లు పోర్చుగల్లో నివాసం ఉండాలనే నిబంధన ఉంది. మాల్టాలో ముప్పై ఏడు లక్షల ఐదు వేల యూరోల పెట్టుబడి లేదా ప్రాపర్టీని కొనుగోలు చేయడం ద్వారా సిటిజన్షిప్ పొంది గోల్డెన్ వీసాలను అందిస్తుంది. గ్రీస్లో నలభై లక్షల యూరోల ప్రాపర్టీని కొనుగోలు చేయడం లేదా పెట్టుబడి పెట్టడం ద్వారా గోల్డెన్ వీసాను పొందొచ్చు. రెండు వేల ఇరవై ఐదులో గ్లోబల్ రెసిడెన్స్ ప్రోగ్రామ్ ఇండెక్స్లో గ్రీస్ టాప్ ప్లేస్లో ఉంది. ఆస్ట్రియా విదేశీయులకు పౌరసత్వం ఇవ్వాలంటే తమ దేశంలో యాభై వేల యూరోపియన్ డాలర్లను పెట్టుబడిగా పెట్టాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రైవేట్ హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ను, శాశ్వత నివాస సౌకర్యాన్ని విదేశీ ఇన్వెస్టర్లకు అందిస్తుంది. ఇతర దేశాలతో పోల్చితే అమెరికాలో గ్రీన్ కార్డు కోసం ఎక్కువ మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకే ట్రంప్ ఈ అవకాశాన్ని కూడా దేశ ప్రయోజనాలకు, అమెరికా అభివృద్ధికి ఆదాయ మార్గంగా మార్చుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇది సామాన్యులు, ఎక్కువ కాలం అమెరికాలో నిబంధనల ప్రకారం నివాసమున్న వారి పౌరసత్వంపై కొంత ప్రతికూల ప్రభావం చూపుతుందన్న వాదనలు ఉన్నాయి. మరి ట్రంప్ మనసు మార్చుకుంటారో, పౌరసత్వంపై ఇతర దేశాలకు సవాలుగా మారుతారో చూడాలి.
ఇది ఇవాల్టి special focus. Stay tuned to ten T V.